సో మేము చార్ధామ్ యాత్రకు వచ్చినప్పటి నుంచి అండి ఈ డోలీ వాళ్ళు అడుగుతూనే ఉన్నారు, ప్లీజ్ మ్యామ్, ప్లీజ్ మ్యామ్, ఎక్కండి ఎక్కండి అని. సో ఇది కూడా ఒకసారి ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, పైగా వాళ్ళకి మనం జీవనాధారం కల్పించినట్టు ఉంటుందని చెప్పి ఇది ఎక్కాను. మనిషి చూడండి నీట్గా తీసుకెళ్ళిపోతాడు డోలీలాగా. మా హస్బెండ్ నాకు ఎస్కార్ట్ వెనకే వస్తున్నారు. పాపం అందరితో వెళ్ళాల్సిన వాడు, కానీ నాతో కూడా ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన నడుచుకుంటూ వస్తున్నారు. యా చిన్న thanks చిన్న, నన్ను డోలీ ఎక్కించినందుకు. ఎంజాయ్గా ఉంది ఇది కూడా. సో అలకనంద కదా ఇది, కాదా?
సరస్వతి
సరస్వతి. ఓ గంగా యమున చూసాం, ఇది సరస్వతి నది అండి. సరస్వతి ఇక్కడే పుట్టేది, సరస్వతి నది. ఇదంతా మంచు కొండలతో యాక్చువల్లీ నిండిపోతుంది మామూలుగా. ఇది సీజన్ కాబట్టి అందరూ వస్తున్నారు. అన్ సీజన్లో అయితే అసలు ఏమి ఉండదు కదండి ఇక్కడ. మొత్తం మంచు ఎలా ఉంటుంది మొత్తం?
క్లోజ్ ఉంటుంది 6 నెలలు. మొత్తమే మంచు కొండలు, మొత్తం మంచుతో కప్పబడిపోతుంది కంప్లీట్గా.
కదా.